ప్రియమైన మా పరలోకపు తండ్రి, పవిత్రుడవైన యేసుక్రీస్తు నామంలో ఈ క్షణంలో నీ సన్నిధిలోకి వచ్చాము ప్రభువా. శ్వాస ఉన్నంతవరకు నీ కృపకు, నీ ప్రేమకు మేము రుణపడి ఉన్నాము. యేసయ్యా, ఈ ప్రపంచంలో ఎన్నో శబ్దాలున్నాయి, కాని ఈ క్షణంలో మా హృదయం నీ స్వరాన్ని మాత్రమే వినాలని కోరుకుంటోంది. మా మనస్సును శాంతింపజేసి, మా ఆలోచనలను నిశ్శబ్దం చేసి నీ శాంతితో మమ్మల్ని నింపుము ప్రభువా. ప్రభువా, మా జీవితాల్లో మేము చేసిన తెలిసిన పాపాలను, తెలియని తప్పులను నీ రక్తంతో కడిగి శుద్ధి చేయుము. మా హృదయాలను నీ ముందు వినమ్రంగా ఉంచుతున్నాము. మాకు కొత్త హృదయాన్నివ్వి నీతిమంతమైన ఆత్మను మాలో నింపుము. యేసయ్యా, ఈరోజు ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని నీ చేతుల్లో ఉంచుతున్నాము. వాళ్ల కన్నీళ్లు నీకు కనిపించనివి కావు. వాళ్ల రాత్రి నిద్రలేని బాధలు నీకు తెలియనివి కావు. వాళ్ల నిశ్శబ్ద ఆర్తనాదాలను నీవు వినే దేవుడవు. ప్రభువా, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ క్షణంలోనే స్వస్థతను ప్రసాదించుము. శరీర బలహీనత పోవాలి, మనస్సు ధైర్యంగా మారాలి, ఆత్మ బలపడాలి. డాక్టర్ రిపోర్టులు కాదు, నీ వాక్యమే చివరి మాటగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. యేసయ్యా, ఆర్థిక కష్టాల్లో ఉన్న కుటుంబాలను ప్రత్యేకంగా నీ చేతుల్లో ఉంచుతున్నాము. అప్పుల భారంతో నలిగిపోతున్న వాళ్లకు దారి చూపించు ప్రభువా. మూసిన తలుపులను తెరచి అనుకోని చోట్ల నుండి ఆశీర్వాదాలను పంపించు ప్రభువా. కుటుంబాల్లో కలహాలు, భర్తా భార్య మధ్య దూరాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య అపార్థాలు నీ ప్రేమతో కరిగిపోవాలని ప్రార్థిస్తున్నాము. చీలిపోయిన సంబంధాలను మళ్లీ కలిపే దేవుడవు నీవే యేసయ్యా. యేసయ్యా, భయంతో జీవిస్తున్న హృదయాలను ఈ క్షణంలోనే తాకుము. భవిష్యత్తు గురించి ఆందోళన, రేపు ఏమవుతుందో అనే భయం నీ పరిపూర్ణ ప్రేమలో కరిగిపోవాలి. భయపడకుము, నేను నీతో ఉన్నాను అనే నీ వాక్యాన్ని మా హృదయాల్లో బలంగా నాటుము. ప్రభువా, నిరాశలో కూరుకుపోయిన వారికి కొత్త ఆశను ఇవ్వుము. జీవితం అంతమైపోయిందని అనుకునేవారికి ఇది ఆరంభం మాత్రమే అని గుర్తుచేయుము. మా గతం ఏదైనా మా భవిష్యత్తు నీ చేతుల్లో సురక్షితంగా ఉందని మాకు నమ్మకాన్నివ్వుము. యేసయ్యా, మా రేపటి దినాన్ని నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. మేము చూడలేని మార్గాలను నీవు ముందుగానే సిద్ధం చేస్తున్నావని నమ్ముతున్నాము. మా బలహీనతలో నీ బలం సంపూర్ణమవుతుంది. ప్రభువా, ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వారం నుండే మార్పు మొదలవ్వాలని ప్రార్థిస్తున్నాము. కన్నీటి స్థానంలో ఆనందం, భయస్థానంలో శాంతి, అభావస్థానంలో సమృద్ధి రావాలని కోరుకుంటున్నాము. ఈ సమస్తాన్ని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తివంతమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ మాటలతో దేవుడు నిన్ను దీవించ.